నమస్తే అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. మీరు బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇవాళ వ్లాగ్ వచ్చేసి ఆల్రెడీ షార్ట్లలో అయితే చూసే ఉంటారు. గివ్ అవే అయితే ప్లాన్ చేస్తున్నాను. అంటే ఏంటండి బాబు, గివ్ అవే అంటే కూడా ఏం వ్యూస్ వస్తున్నాయో ఏం లేదో నాకు అర్థమే అవుతలేదు. అసలు గివ్ అసలు గివ్ అవే ఇవ్వాలా వద్దా కూడా నెత్తి అయితే పనిచేస్తలేదు అనమాట. అలా వస్తున్నాయి మీ వ్యూస్. మీకు దండం రా బాబు, అన్నీ వదిలేసి పెట్టుకుంటూ పోతా, వస్తే రాని పోతే పోనీ అన్నట్టు అయిపోయింది. ఆ ఉత్సాహం అన్నీ కొట్టుకపోతున్నాయి మైండ్లో నుంచి నాకైతే. సర్లేండి, ఇంకా గివ్ అవే రూల్స్ అయితే చెప్పేస్తాను అనమాట. కలిసొచ్చే కాలానికి నడిసొచ్చే కొడుకు వస్తాడో రాదో నాకైతే తెలియదు, కానీ ఇంకా ఇలాంటి వ్యూస్ చూస్తుంటే నాకైతే నిజంగా గివ్ అవే అన్నా అస్సలు అనిపిస్తలేదనమాట. ఇంకా చెప్తున్నా రూల్స్ వచ్చేసి నేనైతే ఫైవ్ వీడియోస్ పెడతాను. దానికి ఖచ్చితంగా లైక్ ఉండాలి, కామెంట్ ఉండాలి అండ్ సబ్స్క్రైబ్ చేసుకుని ఉండాలి నా ఛానల్ని. ఒకవేళ ఐదు వందల మంది అంటే కామెంట్స్ వచ్చినాయి అనుకోండి, నేను గివ్ అవే పంపించాలా వద్దా అని అయితే ఆలోచిస్తాను అనమాట. ఐదు వందల మంది అంటే కామెంట్స్ వచ్చినాయి అనుకోండి, నేను ఫిఫ్త్ డే రోజు పేర్లు అనౌన్స్ చేసి ఇవి అయితే పది మందికి అయితే పంపిస్తాను అనమాట. ఇంకా ఫస్ట్ అంటే ఇవి వచ్చేసి మా ఆయన షాప్కి అయితే వచ్చినాయి. ఇవి కూడా ఏం ఊరికే రాలేదులేండి, ఆయన కష్టానికి తగ్గ ప్రతిఫలానికి ఇవైతే వచ్చినాయి. తనకేం ఫ్రీగా లేదు. మరి మళ్ళీ అంటే మీరు కొనుక్కొచ్చిండ్రా అది ఇది అని అట్లా మాత్రం ఏమో అనుకోకండి. మా ఆయన షాప్కి వచ్చినాయి. ఇంకా నేను డైరీస్ ఎవరికో అంటే ప్రతి ఒక్కరికి ఖచ్చితంగా డైరీ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. దీని వాల్యూ ఎవరికైనా తెలిస్తే మాత్రం ఖచ్చితంగా మీరు పార్టిసిపేట్ చేస్తారని అనుకుంటున్నా. ఇంకా ఐదు వందల కామెంట్స్ వస్తే పది మందికి ఒక డైరీ, ఒక పెన్ను, అంటే ఉత్త డైరీ కాకుండా పెన్ను కూడా పంపిస్తాను. అలాగే ఒక చాక్లెట్, నాకు ఎంతో ఇష్టం చాక్లెట్ కాబట్టి ఒక డైరీ, ఒక పెన్ను, చాక్లెట్ అయితే పంపిస్తా. ఇంకా పది మందికి అయితే నేను గివ్ అవే ఇద్దామని అనుకుంటున్నా. ఆ వ్యూస్ చూసి ఏం చెప్పాలనో కూడా అర్థమవుతలేదనమాట. కనీసం వ్యూస్ అంటే గివ్ అవే అంటేనన్నా కొంచెం వ్యూస్ మరీ అంత స్లో అంటే అంత తక్కువ కాకుండా కొంచెమన్నా ఎక్కువ పోతాయని ఎక్స్పెక్ట్ చేసిన, అయినా వేస్టే అని అర్థమైంది. నాకు ఎప్పుడు అదృష్టం రాసిపెట్టి ఎప్పుడు నన్ను సపోర్ట్ చేసి మీరు చేస్తారు అనుకున్నప్పుడు అప్పుడే. కానీ ఇంకా చూస్తా ఫిఫ్త్ డే రోజు ఈ లాంగ్ వీడియోలో కనీసం ఒక ఐదు వందల మంది కామెంట్ చేసి ఉంటే నేను ఇవి పంపించడానికి అయితే ట్రై చేస్తా, లేదనుకోండి స్కిప్ చేసేస్తా. నేను జనవరి ఫస్ట్కే పంపిద్దాం అనుకున్నా, కాకపోతే వీటి గురించి గివ్ అవే గురించి తెలుసుకోవడానికి నేను పడ్డ కష్టం అంతా ఇంత కాదు. నాకు అంటే నేను స్టార్టింగ్ నుంచి ఇప్పటిదాకా నాకు ఎవ్వరు సపోర్ట్ లేదు. నాకు యూట్యూబ్ గురించి జీరో నాలెడ్జ్, అన్నీ నేను తెలుసుకొని అన్నీ ఒకటి వెనుక ఒకటి నేర్చుకుంటూ నేర్చుకుంటూ ఇంత దాకా వచ్చిన. ఈ గివ్ అవే గురించి కూడా నేను పడ్డ కష్టము ఐదు రోజులు అనమాట. గివ్ అవే ఎలా చేస్తారు, కామెంట్ని ఎలా పిక్ చేసుకుంటారు, ఎలా అంటే ఎలా పంపిస్తారు, ఎలా మెయిల్కి మనము అవన్నీ అంటే డీటెయిల్స్ అన్నీ మనం తీసుకుంటాము, ఇవన్నీ తెలుసుకోవడానికి నాకు ఐదు రోజులు పడ్డది. జీరో నాలెడ్జ్ అనమాట. గివ్ అవే అంటే కూడా ఓకే ఒకరికి పంపిస్తారు అని తెలుసు, కానీ దాన్ని ఎలా ఎలా మెయింటైన్ చేయాలి, ఎట్లా చేసుకుంటే ఆ గివ్ అవేకి ఇతరులకు పంపించడానికి వీలు కుదురుతుంది అనేది మాత్రం నాకు అస్సలు తెలీదు. ఇప్పుడు నేను అంటే కొరియర్ చేయడానికి కూడా నాకు ఖచ్చితంగా ఖచ్చితంగా అయితే పది మందికి వెయ్యి రూపాయలు అయితే ఖర్చు వస్తుంది. ఇంకా పెన్నులు సపరేట్గా తీసుకుందాం అనుకున్నా, చాక్లెట్స్ తీసుకుందాం అనుకున్నా, అంటే ten rupees chocolate Dairy Milk తీసుకుని మూడు అయితే సెండ్ చేద్దాం అనుకున్నా. ఫస్ట్ అయ్యొచ్చు కదక్క ఇన్ని రోజులు ఎందుకు అంటే నాకు ఏ విధంగా కొరియర్ చేస్తారో, ఎట్లా గివ్ అవే ఇస్తారో ఏమీ తెలియదు. అన్నీ తెలుసుకునే లోపు ఈ టైం అయితే పట్టిందనమాట. ఇంకా అందుకని దగ్గర దగ్గర ఇవి ఒక్కటే డైరీస్ మా ఆయనకు వచ్చినాయి, కానీ గివ్ అవే ఇవ్వడానికి నాకు ఖర్చు వస్తే ఖర్చు వచ్చేసి పదహైదు వందల దాకా అవుతుంది అనమాట. అయినా ఓ అంటే నాకు కొంచెం బెనిఫిట్ ఉంటుంది కదా, నాకు సబ్స్క్రైబర్స్ గెయిన్ అవుతారు, వ్యూస్ ఏమన్నా పెరిగి నా ఛానల్కి అంటే నాలుగు వేల గంటలు వాచ్ అవర్ ఏమైనా వస్తుందేమో అన్న ఉద్దేశంతోనే నేనైతే ఈ గివ్ అవే అయితే ప్లాన్ చేశాను. ఆ వ్యూస్ వచ్చేది చూసి నాకు అస్సలు నాకు అస్సలు నిజంగా నమ్మకం పోయింది. ఇంకా ఈ గివ్ అవే కూడా వేస్టేనేమో అనే ఫీలింగ్ అయితే వచ్చిందనమాట. గో ఈ కోతి ఇంట్లోనే ఉంటాడు, ఎన్ని కష్టాలు, ఎంత పని, ఇంట్లో పని బయట పని అన్నీ చూసుకుంటూ ఈ యూట్యూబ్ని మెయింటైన్ చేస్తున్నా. ఒక్కొక్కసారి నా మీద నాకే నిజంగా చెప్తున్నా అండి, ఎంత విరక్తి వస్తుందంటే అంత విరక్తి వస్తుందన్నమాట. కొంచెం ఊకోనన్న జరుగు దా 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 ఇట్లుంటుంది. ఇన్ని కష్టాలు పడుకుంటూ అన్నీ చేస్తున్నా, అయినా మీ సపోర్టు ఎంత టూ ఇయర్స్ అవుతుందండి. నేను నేను ఏదన్నా సాధించగలను అని టూ ఇయర్స్ నుంచి ఎదురు చూస్తున్నా. అసలు చెప్పుకోరాదు కానీ ఇంకా ఇంకా నా బాధలు ఏమండి ఎప్పుడుండేవే చెప్పుకోవడం వేస్ట్. మీకు అంటే క్షమించండి, మీకు చెప్పినా చెప్పకున్నా నా బాధ అయితే నాదే. నా నేను ఎంత కష్టపడేది నాకు తెలుస్తుంది కానీ మీకైతే తెలియదు కదా. ఇంకా నేనైతే చెప్తున్నానండి, నా చా అంటే ఇప్పటి నుంచి ఫైవ్ డేస్ వరకు కౌంట్ అనమాట. ఈ వీడియో నుంచి కౌంటు. లడ్డు దగ్గర ఈడికి ఈ వీడియో నుంచి కౌంట్ అనమాట. ఫైవ్ డేస్ ఖచ్చితంగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండాలి. ఖచ్చితంగా నా ఛా అంటే నా వీడియోకి లైక్ ఉండాలి, కామెంట్ ఉండాలి. కామెంట్ పిక్కర్ని అయితే యూజ్ చేద్దాం అనుకుంటున్నాను. ఒకవేళ ఐదు వందల కన్నా తక్కువ అంటే చాలా తక్కువ వచ్చినాయి అనుకోండి, కామెంట్ పిక్కర్ని అయితే యూజ్ చేస్తాను. ఒకవేళ ఐదు వందలు దాటుతాయన్న నమ్మకం అయితే నాకు నిజంగా లేదు. నిజంగా చెప్తున్నా, పొద్దున షార్ట్ పెట్టినాక ఫిఫ్టీ సిక్స్ వ్యూస్ ఉన్నాయి. ఇప్పుడు చూసుకుంటే మిలియన్స్లో లేకపోయిన వీడియోస్ ఉన్నాయి నా దాంట్లో. అయినా ఇంకా fifty six fifty seven views వస్తే ఇంకా ఏం నమ్మకం వస్తుందండి యూట్యూబ్ ఎప్పుడన్నా కానీ వదిలేస్తున్నా నేనైతే. కాకపోతే ఇదైతే చెప్తున్నా అనమాట. ఐదు వందల మంది కామెంట్స్ వచ్చినాయనుకోండి, అంటే కామెంట్ పిక్కర్ని అయితే యూజ్ చేస్తా. ఇంకా ఐదు వందలు వంద వంద కామెంట్స్ వచ్చినాయనుకోండి, నేను అంటే వీడియో స్క్రోలింగ్ చేస్తా. ఇంకా వంద కన్నా బిలో వచ్చినాయనుకోండి, నేను ఇవైతే ఆఫ్ చేస్తాను అనమాట. ఇంకేం ఖచ్చితంగా అయితే ఈ వీడియోలో అయితే మెన్షన్ చేస్తున్నా. మళ్ళీ గివ్ అవే అనౌన్స్ చేసి ఇంకా మీకు ఏం రాకుంటే పంపించకుండా ఉంటారా అది ఇది అని మాత్రం అనుకోకండి. ఎందుకంటే నాకు యూట్యూబ్ నుంచి రూపాయి వచ్చినది లేదు. ఇంకా నేనే రీఛార్జ్లకు దానిలకు దీనిలకు నేను పడ్డ కష్టాలు అంటే యూట్యూబ్కి నేను స్టార్టింగ్లో కుకింగ్ చేసేదాన్ని. కుకింగ్కి మంచి మంచి ఐటమ్స్ తీసుకోవడానికి ఎన్ని వెచ్చించానో అయినా ఏమిటికి ఏమి వృధా అయిపోయింది అంతా. ఇంకా నేనే లో బడ్జెట్లో ఉన్నా. ఇప్పుడు అంటే వంద కామెంట్స్ కూడా రాకుంటే వెయ్యి రూపాయలు పెట్టి పంపిస్తే కూడా నాకు అంత అనిపించదు అనమాట. అందుకనే అయితే వందనన్నా కనీసంలో కనీసం వంద కామెంట్స్ అన్నా వస్తే వీటిని పంపిస్తా, లేదనుకోండి లేదు. క్లియర్ కదా. గివ్ అవేలో అయితే నేను పంపించేది డైరీ ఒకటి, పెన్ను ఒకటి, చాక్లెట్ ఒకటి. అంటే పది మందికి పది పంపిస్తాను అనమాట. నేను తీసుకొద్దాం అనుకున్నా, పొద్దున ఆ వ్యూస్ చూసి నాకు ఇంకా మైండ్ ఏం పని చేయక ఇంకా నేను తీసుకురాలేదు. ఓన్లీ డైరీస్ ఒక్కటి ముందర పెట్టుకున్నా. పెద్ద పెద్ద యూట్యూబర్స్ అంతా ఇదేనండి, అంటే గివ్ అవే అనౌన్స్ చేసి వాళ్ళకి ఎక్కువ కామెంట్స్, లైక్స్, సబ్స్క్రైబర్స్ వస్తారన్న ఆశతోనే పెద్ద పెద్ద ఛానల్స్ ఇట్లా గివ్ అవేస్ ఎక్కువ పెట్టేసి వాళ్ళ ఛానల్ని గ్రో చేసుకుంటారనమాట. నాకు ఇంకా మోనిటైజేషన్ కూడా కాలేదు. కాకపోతే నేనేమనుకున్నా అంటే కొంచెము గివ్ అవే అంటేనన్నా కొంచెము ఎక్కువ వ్యూస్ వస్తాయేమో అన్న ఆశపడ్డా. ఐదు రోజుల తర్వాత ఈ దానికి వంద మంది కామెంట్ కానీ ఫైవ్ హండ్రెడ్ అబోవ్ ఉంటే నేను వీటిని అయితే పంపిస్తానండి. ఇంకా అంతే, ఇవేనండి గివ్ అవేస్. ఒకవేళ మన ఛానల్ మంచిగా గ్రో అయ్యి మోనిటైజేషన్ కంప్లీట్ అయ్యి ఫస్ట్ శాలరీ వచ్చినప్పుడు మీకు మీరు ఊహించని విధంగా మంచి మంచి గిఫ్ట్స్ అయితే ఖచ్చితంగా పంపిస్తా. మీరు సపోర్ట్ చేస్తారనే అనుకుంటున్నా. ఇదండి గివ్ అవేకి అయితే ఇవైతే ఇస్తానని ఇంకా అనౌన్స్ అయితే చేశాను. ఖచ్చితంగా హండ్రెడ్ కామెంట్స్ అన్న దాటితేనే నేనైతే గివ్ అవే పంపిస్తాను, లేదనుకుంటే లేదు. ఫైవ్ వీడియోస్కి ఖచ్చితంగా లైక్, కామెంట్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేసేసుకొని ఉండాలి. మీకు అర్థమైందనే అనుకుంటున్నాను. ఇదండి ఇవాళ వీడియో. వీడియో కనుక నచ్చితే తప్పకుండా like, share, comment and subscribe. ఉంటాను, బాయ్ అండి.